ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరము ఏదో ఒక పని చేయాలి అనే తపనతో ఉరుకుల పరుగుల జీవితం అన్నమాట. అంటే పొద్దున లేచిన దగ్గర నుంచి ఎంతో కొంత సంపాదించి మన ఆకలిని తీర్చుకోవాలి అని పరిగెత్తుతూ ఉంటాము. రోజు ఒక ఆరు వందలు ఐదు వందలు కూలి కోసము పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి పనులు చేసుకోవడానికి వెళ్తూ ఉంటాము. పొద్దు నుంచి సాయంత్రం అంటే ఏడు గంటల వరకు శ్రమిస్తూ ఉంటారు. అదేవిధంగా బిల్డింగ్ కట్టే తాపీ మేస్త్రీలు కానీ చాలా చిన్న చిన్న పనులు కూలీలు చేస్తూ ఉంటారు. కానీ వీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడి వచ్చిన ఐదు వందలతోటి ఎంత పొదుపు చేసుకుందాము, ఎంత ఇన్సూరెన్స్ కట్టుకుందాము అనే ఆలోచన పక్కన పెట్టి ఈరోజు సంపాదించిన డబ్బుని ఈరోజే తాగి తిని అయిపోగొట్టేస్తారు. ఇలా రోజు ఏ రోజు కూలి ఆ రోజు తాగి తిని కథ ఖర్చు పెట్టేస్తూ ఉంటే నువ్వు ఏ రోజు ఉన్ ఉన్నోడు అవుతావు, ఏ రోజు రేపటి భవిష్యత్తుని ఎప్పుడు ఆలోచించగలుగుతావు, భవిష్యత్తులో ఎప్పుడు ఏది సాధించగలుగుతావు? నీపైన ఆధారపడిన కుటుంబం, పెళ్ళి చేసుకుంటే భార్య, ఇద్దరు పిల్లలు, కనీసం ముగ్గురు మీ పైన ఆధారపడి ఉంటారు. అది ఆలోచించకుండానే పొద్దు నుంచి సాయంత్రం దాకా కష్టపడ్డ డబ్బులు ఒక్క గంటలో తాగి తిని ఖర్చు పెట్టేస్తే నువ్వు శ్రమించి ఏం లాభం? నువ్వు కష్టపడితే ఏమొచ్చింది ఫలితం? సాయంత్రం వచ్చి తాగి ఇంట్లో వచ్చి కుటుంబ సభ్యులను కొట్టడం, ఇదేనా నువ్వు చేసిన పని? దీనివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? చేసిన ప్రతి పని ప్రయోజనం ఉండాలి, రేపటి భవిష్యత్తుని ఉపయోగపడాలి. ఇంట్లో పిల్లలకి మంచి ఫుడ్, ఎంత మనం తెచ్చిన ఐదు వందలు వంద రూపాయలు ఖర్చు పెడితే కుటుంబం అంతా కడుపు నిండా భోజనం తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, నాలుగు వందలు పొదుపు చేసుకోవచ్చు. పిల్లల స్కూల్ ఫీజులకని, చిన్న చిన్న అవసరాలకని, పండగలకి, పబ్బాలకి మంచి కొత్త బట్టలు వేయొచ్చు. ఎందుకు నీ శ్రమనంతా తాగడం? నువ్వు చేసిన శ్రమ నీకే ఫలితం లేకుండా పోతుంది. ఎవరికి ఫలితం ఇస్తుంది? ఓ చిన్న ఇన్సూరెన్స్ కట్టుకోండి, భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఎప్పుడు ఎక్కడ ఏది జరుగుతుందో తెలియదు. అలాంటివి ఆలోచించండి. చేసిన ప్రతి పనికి ఫలితం ఉండే విధంగా ఆలోచించు. ఈరోజు కూలికి ఈరోజే ఖర్చు పెట్టేయకు. తాగడం వల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదు, నష్టం తప్ప.
తాగి తిని ఆ రోజు నీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది పెట్టడం తప్ప నీకు మిగిలేది ఏమీ లేదు అక్కడ. కాబట్టి తెచ్చిన ఐదు వందల్లో వంద రూపాయలతో కుటుంబ సభ్యులకు కడుపు నిండా భోజనం పెట్టి నాలుగు వందలు పొదుపు చేసి స్కూల్ ఫీజులకని, ఇన్సూరెన్స్ కని ఆలోచించి పొదుపు చేసుకో, భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది.